మొదలుపెట్టినటువంటి వ్యక్తి నేను దైవం బిడ్డను, దైవం బిడ్డను, దైవం బిడ్డని తాను చెప్పుకుంటూ వెళుతూ వచ్చాడు.
So he went on declaring that this is the Son of God, the child, God's child.
అదే రీతిగా మనం అందరూ కూడా దైవం యొక్క children,
So we should know that we are the children of God.
మనం చిల్డ్రన్ అనే భావంతో సంపూర్ణమైనటువంటి నమ్మకంతో మీరు దాన్ని పనిచేస్తే ఎంతైనా జరుగుతుంది.
If we work in full faith that we are children of God, we'll be successful.
మీరు పెద్ద పెద్ద గ్రంథాలంతా చదవనక్కర్లేదు.
You don't need to go through big books, texts.
ఈ గ్రంథాలు చదివి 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 తలలంతా పాడు చేసుకుంటున్నారు.
And you turn mad by too much reading.
కనుక మీరు ఏ గ్రంథాలు చదవనక్కర్లేదు.
You don't need to read any books.
ప్రేమను మాత్రం హృదయం నందు ప్రతిష్ఠ చేసుకొని
Installing love in your heart
మీరు జరపవలసినటువంటి అన్ని కూడా తనపైన బాధ్యత వేసి జరపండి.
and just repose full faith in Him, surrender to Him and discharge duty.
తప్ప తప్పక అన్ని కార్యములు సిద్ధిస్తాయి.
And you'll be successful in every task that you undertake.
Prema స్వరూపులారా, నా యొక్క సంభాషణలంతా కూడాను ప్రేమ చేతనే జరిగేటువంటివి.
Embodiments of love. Bhagavan's conversation, the quintessence of his speech is love.
నా శక్తి అంతా కూడాను ప్రేమ శక్తియే ప్రధానమైనటువంటిది.
Bhagavan's power is the power of love.
ప్రేమకు మించినటువంటి యొక్క ఫలం మనకు లేదు.
There is nothing greater than love.
ఈ ప్రేమను మీరు పెంచుకుంటే అన్ని సిద్ధిస్తూ పోతాయి.
If you develop love, the rest of the things will take care of themselves.
పోరానటువంటి ప్రదేశాలు కూడా పోవచ్చును.
And you can get into those places which is not possible otherwise.
ఎన్ని విధమైనటువంటి కఠినమైనటువంటి చర్యలైనా మనం సులభంగా చేయవచ్చును.
You can face the challenges in life.
అన్నిటికీ తానే వెంటనే జంటనే ఇంటనే కంటనే ఉంటుంటాడు.
And God is always with you, in you, above you, below you, around you.
కనుక దైవ ప్రార్థన చేత ఎటువంటి కార్యమైనా మీరు సాధించవచ్చు.
By prayer, you can be successful in every attempt.
లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకొని ప్రార్థన చేయకండి.
But don't be dual, don't be hypocrite, keeping one thing and doing it different.
లోపల నీవు ప్రార్థన ఏం చేస్తున్నావో ఆ లోపల ఉన్నటువంటి స్వామి వింటుంటాడు.
And if you are a hypocrite, Swami within you will be noticing it.
స్వామిని బయట పెట్టుకొని నువ్వు లోపల ప్రార్థన చేస్తే ఎట్లవుతుంది?
And if you imagine Swami outside, what is the fun of praying within?
నీ వెంటనే జంటనే ఇంటనే కంటనే ఉంటున్నాడు.
Swami is with you, in you, always above you, around you.
కనుక ప్రేమ స్వరూపులారా,
Embodiments of love.
ఏ దీనిని మనకు కావాలని కోరినప్పటికీ ప్రేమ చేతనే సాధించండి.
It's only love that will help you to achieve.
ప్రేమ చేత కానటువంటిది ఒక్కటి కూడా లోకంలో లేదు.
There is nothing that you cannot achieve without love in this world.
కనుక ప్రేమను ప్రధానమైనటువంటి ప్రార్థనగా తీసుకోండి.
So let the love be the main theme of your prayer.